కొంతమంది యేసుక్రీస్తు సువార్తను విని, వర్తమానం విని వెంటనే వారు యేసుక్రీస్తు నామాన్ని ఒప్పేసుకుని బాప్తిజం తీసేసుకుంటారు, సంఘంలోనికి చేర్చబడతారు. తరువాత అతి కొద్ది కాలములోనే వాళ్ళు ఏంటో, వాళ్ళు ఏమై ఉన్నారో, వాళ్ళ ప్రభావం ఏంటో సంఘం మీద చూపిస్తారు. నిజమా కాదా? రైట్. వీళ్ళు కూడా ఏం చేశారు? ఇప్పుడు వాళ్ళు ఎవరో చెప్పేశారు. వాగ్దాన దేశానికి బయటకని బయలుదేరి వచ్చినప్పటికీ ఆ రాత్రి, హల్లెలూయా, గొర్రె పిల్లను వారు తిన్నప్పటికీ, వారి నిమిత్తం ఒక గొర్రెపిల్ల వధించబడినప్పటికీ, ఆ వధించబడిన గొర్రెపిల్ల యొక్క రక్తము వారి గృహాలకు పూయబడినప్పటికీ, ఆ రాత్రి సంహార దూతను వారు తప్పించుకొనినప్పటికీ, డెబ్బై ఐదు రోజుల్లో వాళ్ళు ఎవరో వాళ్ళు ప్రయాణంలో బయటపడ్డారు. ఎవరు వీళ్ళు అంటే ఐగుప్తులు కాదు కానీ ఇశ్రాయేలీలు అయి ఉన్నారు. కానీ వీళ్ళు మిశ్రమ ఇశ్రాయేలీయుడై ఉన్నాడు. అంటే నిజమైన ఇశ్రాయేలీయుడు కాడు. ఆ ఐగుప్తు ఆత్మతో ఉన్న మనుషుడు. ఐగుప్తు ఆత్మ ఎట్లా వస్తుంది? అమ్మా, అక్కడ ఉన్నంత మాత్రం ఐగుప్తు ఆత్మ వచ్చేద్దా? రాదే. వివాహము ఈ ఇశ్రాయేలు యాకోబు సంతానీలు ఐగుప్తు ప్రజలను వివాహం ఆడారు. ఆడోళ్ళు మగోళ్ళు, మగోళ్ళు ఆడోళ్ళు. ఆ కారణంతో ఆత్మ, ఆ ఐగుప్తు ఆత్మ సమాజంలోకి చేరింది. అందుకని వివాహము పరిశుద్ధమైన వివాహం అయి ఉండాలి అన్నాడు. పరిశుద్ధమైన వివాహం అంటే అర్థం ఏంటి? ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవట్లా? ఎవడికి నచ్చిన వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. నచ్చకపోతే పెళ్లి జరుగుద్దా? నచ్చితేనే పెళ్లి జరుగుద్ది. ప్రజల కానీ దెయ్యం ఎట్లా పనిచేస్తుంది మరి? వివాహములో ఇద్దరు కూడా ఒకే ఆత్మను కలిగి ఉండాల. అందుకే ప్రవక్త అన్నాడు, వివాహానికి మునుపుగా ఇరువురు యవనస్తులు ప్రార్థన చేసుకోవాలి.
ఈమె ప్రభువా నాకు సరైనదా, ఇతను నాకు సరైన వాడా అని ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన వారికి తోడై ఉంటుంది. ఇష్టపడడం అనేది వేరు, కానీ ప్రార్థన అనేది ముఖ్య ఆధారం, బలమైన ఆయుధం అదే. ప్రార్థన ఏం ఏం చేస్తుందంటే సరికాని దానిని తీసివేస్తుంది, సరైన దానిని అమరుస్తుంది. కనుక వివాహం అనేటువంటి కార్యము చాలా గొప్పది. ఇశ్రాయేలీలలో ఏం చేశారు ఇప్పుడు? ఆ అన్యజనులను ఈ యొక్క దేవుని ప్రజలు వివాహం ఆడారు. ఎట్లాగా? నోవాహు దినాల్లో జరిగినట్టే. నచ్చిన వాళ్ళందరినీ వాళ్ళు ఎలా వివాహం ఆడారో అట్లాగా. హల్లెలూయా. కొన్ని వివాహాలు బలాత్కారం జరుగుతాయి. అంటే నువ్వు చేసుకోవాల్సిందే, నువ్వు చేసుకోకపోతే నీ అంతు తేలుస్తా, నీ జీవితాన్ని నాశనం చేస్తా, నిన్నేం సుఖంగా ఉండొత్తాను అనుకున్నావేంది? హల్లెలూయా. ఇలాగ కొంతమంది చేసుకునేంత వరకు బలవంతం పెడతారు. బలవంతం అయిన తర్వాత కూడా కుటుంబ సంసారాలు బలవంతంగానే వెళతాయి. ఏంటది? ఇష్టం లేనటువంటి కాపురాలు చాలా కష్టంతో ముందుకు కదులుతాయి. ఎందుకంటే ఆ వివాహాల్లో లేదా ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల్లో ఆత్మలు తేడాగా ఉన్నాయి. వారిద్దరు ఒకటి కాదు, వేరైన ఆత్మలు, శరీరాలు ఒకటయ్యాయి. కానీ ఒక చక్కటి కుటుంబం ఏర్పడాలంటే శరీరాలు ఒకటవటం కాదు, కానీ ఆత్మలు కూడా ఒకటవ్వాలి. ఆత్మ శరీరం ఒకటైతేనే అది ఒక పరిపూర్ణమైన దేహం అవుద్ది.